తొలి ఏకాదశి రోజున ఈ నియమాలు ఎవరైతే తప్పకుండా పాటిస్తారో ఆ శ్రీహరి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి వ్రతమును ఆచరించే వారందరూ కాల్చి వండినవి, మాంసాహారము, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసరి, ఉలవలు, మినుములు తీసుకోకూడదు. అదేవిధంగా మంచంపై శయనించడం చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో వివరించారు. శ్రీహరిని నిష్ఠగా నియమాలతో పూజించి పూజగదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమను కానీ లేదంటే పటానికి కానీ పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఆయనకు ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టి కర్పూర హారతిని ఇవ్వండి. మీ యొక్క సంకల్పం చెప్పుకుని ఈ నియమాలను ఆచరించినట్లయితే సమస్త వ్యాధుల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణం పేర్కొంటోంది.